నమస్తే, V3 News స్వాగతం. లక్ష్యం సమాజ హితం. ఎలక్షన్స్ అయిపోయాయి తెలుగు రాష్ట్రాలలో, కానీ వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు చేసుకున్న కాంట్రవర్సీ అలాగే మిగిలిపోయింది. ఒక సినీ స్టార్ మరి ఒక పార్టీని నిర్వహిస్తున్నారు. మరి ఎన్ని టికెట్లు ఇచ్చారు, ఎంతమంది గెలిచే అవకాశం ఉంది, సీఎం కావాలనుకున్నటువంటి తన కల నెరవేరుతుందా, చంద్రబాబు నాయుడుకు అమ్ముడుపోయాడు అనేటటువంటి వార్త విస్తారంగా వినిపించింది. మరి అది నిజమా? మరి అతని పైన వస్తున్నట్టు పుకార్లకు కౌంటర్ ఇచ్చేటందుకు మనతోటి సునీత బోయ గారు ఉన్నారు. వారిని అడిగిన గ్లాస్ ఎలా ఉంది, క్లాస్గా ఉందా, మాస్గా వెళ్తుందా, మరికొన్ని విషయాలు వారితో తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నాను.
మొత్తం మీద ఎండాకాలం, దానికి తగ్గట్టు రాజకీయం ఆట ఆటుకుంది.
<chuckles> చాలా హాట్ హాట్‌గా నడిచింది.
మీరు కూడా వెళ్ళి ఈ సమ్మర్లో ఒక ఆర్టిస్ట్గా ఉన్నటువంటి మీరు ఎండకు తట్టుకొని ప్రచారం చేశారని కూడా తెలుస్తుంది.
ఆ!
ఎక్కడెక్కడ తిరిగారు, ఎవరు వెంట తిరిగారు?
ఆ! 6 నెలలు అక్టోబర్ నుంచి స్టార్ట్ చేశాను ప్రచారం.
ఓకే
ఎక్కువ శాతం నేను ఇది రాజమండ్రి, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలో ఎక్కువ తిరిగాను.
ఓకే.
వైజాగ్.
మొత్తం మీ జనసేన పార్టీ ఎంతమందికి టికెట్లు ఇచ్చారు?
175 మంది వరకు ఇచ్చారండి.
ఓకే ఓకే.
ఆల్మోస్ట్ ఎంపీస్, ఎమ్మెల్యేస్ అందరికీ ఇచ్చారు.
లాస్ట్ మూమెంట్లో నాగబాబు గారు రావటం, ఎంపీగా పోటీ చేయటం.
నేను ఆ రోజు చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఆల్మోస్ట్ అన్ని వృత్తి వాళ్ళకి ఇచ్చారు.
Okay
ఫార్మర్స్కి, స్టూడెంట్స్కి, బిజినెస్ చేసే వాళ్ళకి, రెస్టారెంట్. కానీ ఒక ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి మాత్రం కళ్యాణ్ గారు ఇవ్వలేదు.
okay
maybe అంతకుముందు వచ్చిన న్యూస్ ప్రకారం బన్నీవాస్ గారికి పాల్కోలో టికెట్ ఇస్తారని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చూశాను.
okay
అది వచ్చే ఛానల్, వచ్చే వీడియోస్ అది ఎంతవరకు వాస్తవం ఉందో తెలియలేదు.
ఓకే
కానీ కొంచెం డిసప్పాయింట్ అయినాం. ఏదైతే మార్చ్ 14 రోజు ఫార్మేషన్ డే రోజు నేను అక్కడ మీట్ అయినప్పుడు వాసు గారితో మాట్లాడినప్పుడు నేను పోటీ చేయట్లేదు అనేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యాను.
okay
film industry నుంచి కనీసం ఆయన వస్తున్నారు కదా అని ఎక్స్పెక్ట్ చేశాను.
ఓకే.
కానీ అంతలోపే ఒక 1 వీక్ తర్వాతలోనే నాగబాబు గారు రావడం, ఆయనకి నర్సాపురంలో ఎంపీ టికెట్ ఇవ్వడం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
అయితే చూసుకున్నట్టయితే ఇప్పుడున్నటువంటి మీ జనసేన నాయకుడి మీద లాస్ట్ టైమే వాళ్ళ అన్నగారు పార్టీ పెట్టి పార్టీని పూర్తి వరకు కూడా కొనసాగించకుండా వేరే పార్టీలో విలీనం చేసి అలాంటి నమ్మకాన్ని, ప్రజల యొక్క నమ్మకాన్ని కొనసాగించలేకపోయారా అనే విధంగా కూడా అనిపించింది చాలా చోట్ల. ఇది ఎంతవరకు మీరు సక్సెస్ అయ్యారు ఈ విషయంలో?
ఈ విషయంలో నేనైతే 90% సక్సెస్ అయినాను. ఏదో 10% అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అర్థం కాకపోవచ్చేమో జనసేన గురించి. 90% మాత్రం నేను తిరిగిన క్యాంపెయిన్ ఏదైతే ఉందో రాయలసీమ కానివ్వండి, ఇటు ఆంధ్ర అయినా సరే 99% 90% సక్సెస్ అయినా నేను అక్కడైతే. మీరు ఏదైతే పార్టీ అన్నారో ప్రజారాజ్యం పార్టీ, నేను ప్రజారాజ్యం పార్టీ నుంచే ఉన్నాను.
అప్రాక్స్ నాకు తెలిసి నేను నా ఏజ్ 16 ఇయర్స్ నుంచి నేను పీఆర్పీలో మా ఫాదర్తో పాటు వర్క్ చేయడం జరిగింది. ప్రజారాజ్యం పార్టీ అప్పుడు సోషల్ మీడియా ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో నడుస్తుందో, యూట్యూబ్స్ కానివ్వండి, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానివ్వండి, అప్పుడు ప్రజారాజ్యం పార్టీలు ఇవన్నీ లేక ప్రజారాజ్యం ఇట్లా అయిపోయిందేమో కానీ జనసేనకు మాత్రం ఇటువంటిది ఏవి ఉండవు. సోషల్ మీడియాలో ప్రతి ఒక్క జనసేన కార్యకర్తలు, సోల్జర్స్, అలాగే వీర మహిళలు అందరూ విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లోనే రేజ్ అవుతున్నారు, ఒక ఫేస్బుక్ ద్వారా కానివ్వండి, ఇంకొక విషయం ద్వారా కానీ. కాబట్టి జనసేన మాత్రం ఖచ్చితంగా గెలుస్తుందని అనుకుంటాను.
ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అందరికీ కొత్త వారికి అభిమానులకే టికెట్ ఇస్తారని ఆశించారు. కానీ కాలక్రమేపీ రాగానే అందరి పాత చింతకాయ పచ్చడిలాగా సీస మాత్రం కొత్తది కానీ అందులో పోసినటువంటి మందు పాత అనే సామెతలాగా అందరి పాత వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. టికెట్లు కూడా అమ్ముకున్నారు, చాలా సొమ్ము చేసుకున్నారు అని ఒక నానుడి వినబడింది. అది పోతే అది కట్ చేస్తే ఫస్ట్ ప్రజారాజ్యం గురించి.
ప్రజారాజ్యం గురించే జనసేన గురించి అడుగుతాను. ప్రజారాజ్యం గురించి నాకు తెలిసింది ఒకటే ఒకటండి. ప్రజారాజ్యంకి నేను ఇంకా నా ఏజ్ అరౌండ్ 16 to 14, చాలా 10 సంవత్సరాల కిందట కాబట్టి మా డాడీ ప్రజారాజ్యంలో వర్క్ చేసేవారు, Cinema ఇండస్ట్రీ మా డాడీ కూడా. మా డాడీతో పాటు నేను కూడా ప్రజారాజ్యంలో కొన్ని కార్యక్రమాలలో మాత్రమే పాల్గొన్నాను. అప్పటికే నాకు ఎమ్మెల్యే టికెట్స్ ఎవరికి ఇచ్చారు, ఎంపీ టికెట్స్ ఎవరు ఇచ్చారు, నిజంగా నాకు వాటి గురించి నాలెడ్జ్ లేదు. నేను దాని గురించి నేను మాట్లాడలేను.
అయితే ఇప్పుడు అదే దాంతో కన్సిడర్ చేసుకుంటే ఇప్పుడు మాత్రం కొత్త వాళ్ళకే ఇచ్చారు కానీ, అయితే జనసేన కొత్త వారికి ఇచ్చారు కానీ కొత్త వారికి కూడా లాస్ట్ మూమెంట్ వరకు 1 and 1 man show లాగా నడిచినటువంటి జనసేనలో రెండో వారు తరగతి వాళ్ళు ఎవరు లేరు అనే కామెంట్ కూడా వినబడింది.
కొత్త ఉన్నారు కదండి. ఒక కండక్టర్ కొడుకున్నాడు, ఆయన పేరు చైతన్య, మన శ్రీకాకుళం సైడ్. అలాగే సందీప్ ఉన్నాడు భీమిలి, ఆయన స్టూడెంట్ యూత్ లీడరు. ఇంకా కామన్ పీపుల్ ఉన్నారు కదండి. మా సైడ్ ఇచ్చారు, మధుసూదన్ గుప్తాకి ఇచ్చారు, ఆయన గుంతకల్ నియోజకవర్గంలో. ఇంకెందుకు
అంటే ప్రణాళిక ఏం సరిగా లేదు, కావాల్సిన చోట కావాల్సిన వ్యక్తులను సరిగా తీసుకురాలేదు జనాల్లోకి అని అన్నారు.
మ్యాక్సిమం 90%, 70, 90%, 75% అయితే పర్ఫెక్ట్గానే జరిగింది. ఏదైనా టెన్షన్లో హడావిల్లో టైం తక్కువ ఉండడం వల్ల ఎవరికో 5 మంది 10 మందికి ఏమైనా బై మిస్టేక్ కొన్ని నియోజకవర్గంలో తెలియని వాళ్ళకి ఇచ్చిండొచ్చేమో కానీ అందరికీ సార్ ఆలోచించి టికెట్స్ ఇచ్చారు.
జేడి లక్ష్మీనారాయణ గారు తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నారనే సమయంలోనే జనసేనలోకి రావడం జరిగింది. ఇది ఎంతవరకు శుభపరిణామం?
చాలా శుభం అండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గురించి మీరు చెప్పారు కాబట్టి నేను మాట్లాడాలి. అరౌండ్ చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు 75 ఇయర్స్, 8 ఇయర్స్ ఉంటుంది. ఈ వయసులో ఆయన పోలవరం తీసుకొస్తాడు, అమరావతి తీసుకొస్తాడు, ఎవరికి తెలుసు. ఆయన ముఖ్యమంత్రి అయిన 5 ఇయర్స్ బ్యాక్ రాష్ట్రమే విడిపోయింది. అలాంటి వాళ్ళు ముఖ్యమంత్రిని చేయడం ఇష్టం లేక జేడీ గారికి జనసేన, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో కూడా వెళ్ళొచ్చని మీరు అనుకోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు తాట తీసే దాంట్లో నంబర్ 1 పర్సన్ జేడీ గారు. మిగిలిన పార్టీ జనసేననే. పవన్ కళ్యాణ్ గారి పోరాటాలు, ఆయన చేస్తున్న నాయకత్వం ఇవన్నీ నచ్చి జేడీ గారు వచ్చారు.
అయితే మీరు చూసుకున్నట్టు మీ జనసేన నాయకుల నుంచి మాట్లాడితే తెలంగాణలో ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కేసీఆర్కి మద్దతు ఇచ్చినట్టు ఇచ్చారు, ఇది అసెంబ్లీలో.
ఓకే ఓకే
ఇక్కడ ఒక యాత్ర కూడా చేశారు అక్కడ హనుమాన్ ఖాన్ నుంచి.
ఓకే.
కానీ తర్వాత ఎలక్షన్లు, ఆంధ్ర ఎలక్షన్లకు వచ్చేసరికల్లా కేసీఆర్ గారి పైన తెలంగాణ ప్రజలపైన ఒక విపరీతమైనటువంటి ఫిర్యాదు కూడా చేశారు. మేము మీకు భయపడుతూ బతకాలనా, ఎన్ని రోజులు మీకు బతకాలి, ఇలా చేతగానితనం కాదు మాది, ఖచ్చితంగా ఖబర్దార్ కేసీఆర్ అని ఆ గడ్డ మీద నుంచి మాట్లాడారు.
ఓకే.
నిజంగా ఇది మరి ఇక్కడ తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారా ఆంధ్ర వాళ్ళని?
తెలంగాణలో కూడా జనసేన పోటీ చేసింది కదా మొన్న వచ్చిన లోక్సభ ఎలక్షన్స్లో.
మొన్న
నెమ్కర్ గౌడ్, మహేందర్ రెడ్డి గారు రెండు నియోజకవర్గంలో సికింద్రాబాద్, మల్కాజ్గిరిలో పోటీ చేశారు కదా, ఎంపీగా చేశారు.
ఎంపీగా ఎమ్మెల్యేలకి చేయలేదు, ఎంపీగా మొన్న చేశారు. అయితే ఎమ్మెల్యేలు చేసేటప్పుడు మేము ఇక్కడ పోటీ చేస్తలేము, మా మద్దతు అని కేసీఆర్తో కూడా కలవడం కూడా జరిగింది.
ఎందుకు మద్దతు తెలంగాణకి ఇవ్వలేదు అప్పుడు అంటే, ఏ రోజైతే రాష్ట్రం విడగొట్టారు కేసీఆర్ గారు, ఆ రోజు నుంచి తూర్పు ఇది ఆంధ్ర సైడ్ కానివ్వండి, రాయలసీమ కానివ్వండి, అక్కడ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, జాబ్ చదువుకున్న అమ్మాయిలు కానీ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, అది కాక ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళందరికీ చాలా ఇబ్బంది కలిగింది. రాష్ట్రం విడిపోయిందంటే తర్వాత సమైక్యాంధ్రకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం ఎందుకు అంతమంది కష్టపడుతున్నారు? తెలంగాణ విడిపోయిన తర్వాత జాబ్స్ కానీ ఏ విషయానికైనా కానీ కొంచెం ఇబ్బంది కలిగింది. బహుశా పవన్ కళ్యాణ్ గారు అక్కడ వాళ్ళకి న్యాయం చేయాలనేసి ఇక్కడ చేసిండారు.
అయితే ఈ కామెంట్ అంతా కూడా ఎలక్షన్లోనే, మరి అంతమందికి ఇంకో కామెంట్ కూడా చేశారు, ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర నాయకులను భయపట్టించి మరో పార్టీలోకి జైన్ కావాలని కూడా ఒత్తిడి చేస్తున్నారని.
అవన్నీ ఫేక్ అండి, Fake videos. మీరు ఏదైతే టీడీపీతో మద్దతు చేస్తుంది అని అడుగుతున్నారు కదా, అది మాత్రం నిజంగా ఫేక్.
ఆ టీడీపీతో మద్దతు కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంత వాళ్ళందరినీ భయపట్టించి ప్రజా ఇది ఏదైతే జగన్ పార్టీ ఉందో ఆ జగన్ పార్టీలో జైన్ కావాలని ప్రెజర్ చేస్తున్నారని కూడా ఒక
ఏం ప్రెజర్ లేదండి, అన్ని పుకార్లు, ఎవ్వరు ప్రెజర్ చేయలేదు.
మీ సాక్షాత్ మీ జనసేన నాయకుడే చెప్పారు, పవన్ కళ్యాణ్ గారే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ భయపట్టించి అక్కడ జగన్ పార్టీలోకి జైన్ కావాలని ప్రెజర్ చేస్తున్నారు, అలాంటిది భయపడటం నేను భయపడుతాను కాదు అని కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఎవరు అది నాకు ఐడియా లేదండి మీరు చెప్పింది.
ఇక చూసినట్టయితే మరి ఎంతో దగ్గర ఉన్నటువంటి అలీ గారు
ఆలీ గారి గురించి నేను ఆల్రెడీ ఫేస్బుక్ లైవ్లో మాట్లాడదాం అనుకున్నాను. బట్ విత్ ఇన్ ఓకే, ఆయన ఆర్టిస్ట్ ఏ విషయంలో ఆయన ఆలోచించారు ఏంటో, అది మొన్న ఏదో ఫేస్బుక్లో ఒక వీడియో పెట్టాడు కదా, ఆ వీడియో గురించి నేను చాలా తొందరపడి మాట్లాడాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు ఆ స్పీచ్లో, రాజమండ్రి బహిరంగ సభలో, నాకు నేను ఎంతగానో నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారు, అలాంటిది నేను ఎలా నమ్మాలి, ఆలీని జీవితంలో నేను నమ్మను. అంతకుమించి ఆయనకేమీ స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఆయనే చెప్పారు కదా, నసనకోటను అటు సైడ్ నరసరావుపేటలోనే ఎక్కడ ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తానని, ఆయనకు అక్కడొద్దు రాజమండ్రిలో కావాలి అని అడిగారు. అంటే ఫస్ట్ నుంచి ప్రజారాజ్యం పార్టీ నుంచి పని చేస్తూ చిరంజీవి గారు అని పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీని అభిమానిస్తున్న వాళ్ళని కాదని ఈయనకి సినిమాలు ఇన్ని అవకాశాలు ఇస్తూ ఒక స్టార్ కామెడీ నేను ఉండే వాళ్ళకి టికెట్ ఎలా ఇవ్వడానికి అంగీకరిస్తారు? ఇది నేను ఇట్లా ఆలోచించాను. మళ్ళీ ఆలీ గారు ఎలా ఆలోచించారు ఏంటో తెలీదు, కొంచెం మాట్లాడడం పద్ధతి అయితే బాగలేదు.
మొత్తం మీద ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
ఎన్ని సీట్స్ అంటే మా సైడ్ అయితే ఆల్మోస్ట్ ఆల్ అన్ని నియోజకవర్గాలు రాయలసీమలో బాగానే ఉందండి. ఎందుకంటే హిందూపూర్ ఏదైతే బాలయ్య బాబు ఉన్నారో అక్కడ బాలకృష్ణ గారు చేస్తున్న క్యాంపెయిన్లో చాలామంది కొన్ని మోజో టీవీలో అనుకుంటా న్యూస్ రిపోర్టర్స్ కొట్టడము, వల్గర్గా మాట్లాడడం జరిగింది కాబట్టి ఇంట్రెస్ట్ చూపించరు కాబట్టి బాలయ్య బాబు మా సైడ్ కూడా జనసేననే గెలుస్తుంది.
అంటే బాలయ్య బాబు గారు ఈసారి
ఓడిపోతారు కంపల్సరీ.
కంపల్సరీ. అంటే
ఓడిపోవడానికి ముఖ్య కారణం ఆయన ప్రవర్తన. ఆయన ఒక ఎమ్మెల్యేగా కాకోకుండా రౌడీజం చేశాడు కాబట్టి ఆయన ఓడిపోతాడు. వే ఆఫ్ టాకింగ్ కూడా బాగుండదు. అభిమానులు లేకోకుండా ఏ హీరో గొప్పవాడు కాడు. న్యూస్ రిపోర్టర్లు లేకపోయింది ఏ నాయకుడు బయట జనాలకు తెలీదు. అలాంటి వాళ్ళనే చేసుకునే స్టేజ్కి వచ్చాడంటే ఇంకా కామన్ పీపుల్ ఎవరైతే ప్రజలు ఉంటారో, ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళ దగ్గర ఈయన ఎలా ప్రవర్తిస్తారో ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి బాలయ్య బాబు అయితే గెలవడని నేను చెప్తాను.
బాలయ్య వారి భార్య కూడా మొన్న అక్కడ తిరిగింది, వసుంధర గారు కూడా.
ఓ సంథింగ్ నేను ఒక వీడియోలో చూశాను, సంథింగ్ ఎవరినో బూతులు మాట్లాడినప్పుడు వాళ్ళ భార్య నవ్వుతుంది, అదేనా వాళ్ళు చేసిన క్యాంపెయిన్ అనిపించింది నాకు.
అయితే వాళ్ళ భార్య కూడా ఆ నియోజకవర్గం మొత్తం తిరిగి అక్కడ ఉన్నటువంటి ఏవైతే అసమానతలు ఉన్నాయో అవన్నీ తొలగించి అందరితోటి మరి బాలకృష్ణ బిజీగా ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు అందుబాటులో ఉండి కావాల్సిన పనులన్నీ చేశానని కూడా ఓ టీవీలో ఒక పేపర్లో ఇంటర్వ్యూలో ఇచ్చారు కూడా.
ఏది సాక్షి ఏంటో ఇచ్చింటారండి, ఈనాడులో ఇచ్చింటారా?
ఆంధ్రజ్యోతి వచ్చింది, ఆంధ్రజ్యోతిలో కూడా.
వాళ్ళంతా ఒకటే కదండి, టీడీపీను ఆంధ్రజ్యోతి ఏబిఎన్.
అంటే పత్రికల ప్రకటనలు అన్నీ ఒక సైడ్ ఉంటాయని మీ అభిప్రాయమా?
అలాంటి ప్రకటనలు మేము ఎందుకు నమ్ముతాం?
మరి మీ జనసేన నాయకుడు కూడా 99 TV proposal చేశారు కదా.
కానీ నేను జనసేన గురించి నేను మాట్లాడాలంటే ఇంతవరకు ఇన్ని సభలు జరిగినా ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ కానీ ఏ ఎంపీ క్యాండిడేట్ కానీ ఇంకా పవన్ కళ్యాణ్ కానీ ఎవ్వరు బూతులు మాట్లాడలేదు. చాలా గౌరవించి చేశాము. ఇంకా కొత్త కొత్త మేనిఫెస్టోలు వచ్చేసాయి. చాలా వరకు ఏదైతే శ్రీకాకుళంలో కిడ్నీ, నేను జనసేనలో చేసిన మొదటి మంచి పని కిడ్నీ ఇష్యూ జరిగినప్పుడు కిడ్నీ కోసం ఏదైతే చేశారో అటు సైడ్ దాంతో నేను ఫస్ట్ పార్టిసిపేట్ చేశాను. తర్వాత చాలానే చేశాను. జనసేన మాత్రం ప్రతి ఒక్క నియోజకవర్గంలో గెలుస్తుందనే నమ్మకం అయితే గట్టి నమ్మకం నాకుంది.
అయితే చాలామంది సాధారణ ప్రజలు ఏమనుకుంటున్నారంటే జనసేన స్థాపించక ముందుకు ఆంధ్రాలో మరి ప్రజలలో ఉన్నటువంటి సమస్యలు పవన్ కళ్యాణ్కు తెలవవా, కేవలం పార్టీ పెట్టినప్పుడు మాత్రమే ఈ సమస్యలు తెలుస్తాయా అని కూడా అంటున్నారు. ఇది నిజం ఎంతవరకు?
పార్టీ పెట్టిందే జనాల సమస్యలు తీర్చడానికి, ఒక రాజకీయ నాయకుడిగా ఆయన ముఖ్యమంత్రి అయ్యి జనాలకి సేవ చేయడానికే ఒక పార్టీ స్థాపించారు.
అంటే ముఖ్యమంత్రి అవటానికి
జనాల సమస్య ముఖ్యమంత్రి అంటే ఆయనకు ప్రభుత్వం ఆయన చేతిలో ఉంటేనే కదా ఆయన ఏమైనా చేయగలుగుతారు. మీకు అర్థమైందా పాయింట్?
అంటే ఫస్ట్ పార్టీ ఎట్లా పెట్టారంటే నేను ప్రశ్నించే గొంతుకను అవుతా అన్నట్టుగా పెట్టినట్టు ఒక అనిపిస్తుంది.
అంటే
ప్రశ్నించే గొంతుక జనసేన అంటే ప్రజల తరపున నేను ఏ ప్రభుత్వాన్ని నిలదీస్తానని.
అలానే ఆయన ఎప్పుడైతే వచ్చి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశారో ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని రూల్స్ బ్రేక్ చేసి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశారు. ఇంకా ఈయన ఇలా ఉంటేనే ఇలా అయినప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సొసైటీ చేంజ్ అవ్వదు? ఎందుకు ఆంధ్ర రాయలసీమ బాగుండదు.
చాలామంది కూడా
అసలు ముఖ్యంగా చెప్పాలంటే భీమవరం గాజువాక కాదండి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయాల్సిన ప్లేసెస్. అనంతపురంలో పోటీ చేయాలి. నేను ఏదైతే నా సొంత ఊరు ఉందో ఆ ఊరిలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయాలి. మా ఊరు రాయలసీమలో చాలామంది కొంచెం సపోర్టింగ్ తక్కువ ఉందనో, లేకపోతే సమస్యలు తక్కువ ఉన్నాయో, లేకపోతే భీమవరం గాజువాకలో సమస్యలు ఎక్కువ ఉన్నాయని తెలీదు, అటు సైడ్ చేసేసారు. ఈ విషయంలో ఒక్కటే నేను కొంచెం బాధపడ్డాను అంతే.
గత ప్రజారాజ్యం స్థాపించిన పీరియడ్లో చిరంజీవి గారు కూడా రెండు తాన పోటీ చేయడం జరిగింది. సొంత నియోజకవర్గం అయినటువంటి పాలకొల్లులో ఓడిపోయి తిరుపతిలో గెలవడం జరిగింది. మరి మీ నాయకుడు కూడా, మీ జనసేన నాయకుడు రెండు తాన పోటీ చేయాలి, మరి రెండిట్లలో ఎలా ఉండబోతుంది?
నేను గాజువాకలో క్యాంపెయిన్కి వెళ్ళాను. భీమవరంలో జస్ట్ వెళ్ళాను కానీ అక్కడ ఆఫీస్ అవి చూశాను కానీ భీమవరంలో క్యాంపెయిన్ చేయలేదు. నర్సాపురం పాలకొల్లు అటు సైడ్ అయితే నేను వెళ్ళాను క్యాంపెయిన్ చేయడానికి. అక్కడ జనాల స్పందన నిజంగా చాలా బాగుంది. అది కాక జనసేన ఏదైతే సొంత ఊరు అన్నారో పాలకొల్లు, నర్సాపురం, మొగల్తూరు, అక్కడ ఖచ్చితంగా చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి చాలా మంది అభిమానులు ఉన్నారు. అక్కడ ఖచ్చితంగా సార్ గెలుస్తారు.
అయితే ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో చిరంజీవి గారు మరి రామ్ చరణ్ గారు క్యాంపెయినింగ్కి రాలేదన్నట్టు కూడా వినబడుతుంది.
రామ్ చరణ్ నేను ఫేస్బుక్లో మన పవన్ కళ్యాణ్ గారికి హెల్త్ బాగాలేని కండిషన్లో రామ్ చరణ్ రావడం జరిగింది. రామ్ చరణ్ మీరు అబ్జర్వ్ చేశారో లేదో, RRR movie షూట్లో సంథింగ్ ఏదో జిమ్ చేస్తూ కాలు దగ్గర ఏదో ఫ్రాక్చర్ అయినట్టు ఉంది. వచ్చి మాట్లాడించి వెళ్ళిపోయారు కానీ క్యాంపెయిన్కి అయితే రాలేదు. వరుణ్ చేశాడు కదా, వరుణ్ వాళ్ళ నాన్న తరపు చేశాడు, జనసేన తరపున చేశాడు, నిహారిక చేసింది. ఇంకా ఎవరైతే సురేష్ కొండేటి వీళ్ళంతా ఉన్నారు, కొంతమంది ఎవరైతే మెగా ఫ్యామిలీని ఎవరైతే ఫస్ట్ నుంచి అభిమానిస్తున్నారో వాళ్ళు చేశారు. బన్నీవాసు గారు కూడా చేశారు.
అయితే పవన్ కళ్యాణ్ మీద సోషల్ మీడియాలో జరుగుతున్న విష ప్రచారము, పెళ్ళిళ్ళు చేసుకునే నాయకుడు అని అంటారు. మరి అది మరి
ఎంత ఓకే, అది పర్సనల్ విషయం, నేను దీని గురించి ఏం స్పందించలేను.
అంటే ప్రజలు మరి చేస్తున్న ప్రచారానికి మీలాంటి వాళ్ళు మీలాంటి అభిమానులు చెప్పాలి వివరణ
అది అంటే అది ఆయన వ్యక్తిగత విషయం. అసలు అప్పుడు బహుశా వాళ్ళిద్దరూ ఇంతకుముందు చేసుకున్నారు, ఇద్దరు వైఫులతోనూ ప్రాబ్లమ్స్ వచ్చాయేమో, అది మనకి ఎలా తెలుస్తుంది ఆయన వ్యక్తిగత విషయాల గురించి. ఆయన ప్రజలకి ఏం చేస్తున్నారు, ప్రజలు దేని మీద సొసైటీ ఆయన చేసిన పోరాటాలు ఏందనే విషయం గురించి ఆలోచిస్తారు కదా.
మొత్తం. అయితే సాధారణంగా ప్రజలు దీనికి ఎలా ముడిపెడుతున్నారంటే, ఒక మహిళలను గౌరవించేవాడు, ఒక మహిళలతోటి ప్రవర్తన సరిగా లేని వ్యక్తి సమాజంలో ఎలా ముందుకు వెళ్తారనే ఒక మెసేజ్ కూడా అందరూ ఓరియంటెడ్ చేస్తున్నారు.
ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయిందండి, ఓటింగ్ అయిపోయింది, MP MLA tickets. Pawan Kalyan గారికి అభిమానులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆయన చేసిన బహిరంగ సభలు కానీ మహిళలు కానీ కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఎవరో ఏదో మాట్లాడారు అనేసి ఆయన పవన్ కళ్యాణ్ గురించి భుజాలు అయితే తడుముకోము అంతే.
మరి ఇప్పుడు పెట్టినటువంటి పార్టీ ప్రజారాజ్యం లాగానే విలీనమయ్యే అవకాశం ఏమైనా ఉందా?
అది మనం ఏం మాట్లాడలేమండి. ఎందుకంటే చిరంజీవి గారు పార్టీ పెట్టిన టైంలో ఏదైతే సోషల్ మీడియా లేదని చెప్పాను, అప్పుడు అప్రాక్సిమేట్లీ 2 టైమ్స్ అంటే 2 ఎలక్షన్స్లో 10 years కష్టపడ్డాడు సారు. ఈయన అలా కాదు, ఈయన చాలా మొండోడు. లైఫ్ లాంగ్ ఆయన చనిపోయేంత వరకు పవన్ కళ్యాణ్ గారు జనసేననే తోడు ఉంటుంది, జనసేనతోనే ఉంటారు సార్.
ఓకే. అయితే ఇంకొకటి, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారిని మరి నాగబాబు గారిని అనరాని బూతులు తిట్టినటువంటి వ్యక్తి మీకు తెలుసు. ఎందుకు అలా జరిగింది?
ఎవరు ఎవరు
ఎక్కడ కాంట్రవర్సీ జరిగింది? శ్రీరెడ్డి గారు.
లిజన్, ఒకటే చెప్పదలుచుకుంటున్నా, శ్రీరెడ్డి గురించి ఎగ్జాక్ట్లీ 1 year దాటిపోయింది. ప్రతి ఫేస్బుక్ లైవ్లో ప్రతి చోట నేను దానికి కామెంట్స్ ఇస్తున్నా, ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో నేను శ్రీరెడ్డి గురించి మాట్లాడుతున్నా. నోటికి అద్దు పొద్దు లేని మాటలు ఆమె మాట్లాడుతుంది. ఎన్ని మాటలు మాట్లాడినా, ఎవరు ఎన్ని మాట్లాడినా అక్కడ జరిగేది మాత్రం ఆమె ఒకటి తిడితే ఇక్కడ ఏం అవ్వదు. ఇక్కడ కోట్ల మంది జనాలు ఉన్నారు, కోట్ల మంది ఇంకా అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఒక్క ఆడదాని వల్ల అయితే ఏం కాదు, ఇదైతే చెప్తాను.
అయితే ఆ బూతులు తిట్టడానికి కారణం ఏమై ఉండొచ్చు?
నేను బూతులు తిట్టడానికి కారణం ఏంటి అంటే, జనసేనలో పని చేయాలంటే ఎవరు ఏమి ఆశించరు, డబ్బు కానీ ఏవి ఆశించరు. అదే అదర్ పార్టీస్ ఏదైతే టీడీపీ వైఎస్ఆర్సీపీ ఉందో వాళ్ళు డబ్బులు ఇచ్చి ఇలాంటి స్టేట్మెంట్స్ వదులుతుంటారు. తను డబ్బుకే లొంగిపోయిందని ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా ఒకసారి నేను చెప్పడం జరిగింది, ఇప్పుడు మళ్ళీ అదే చెప్తున్నా. లేకపోతే ఒళ్ళు కొవ్వెక్కిందో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమి నేను
అంటే స్పెషల్గా వీరినే తిట్టడానికి ఇంకొక చాలా పార్టీలు ఉన్నాయి. మరి
చెప్పాను కదండి, టీడీపీ వైఎస్ఆర్ వాళ్ళు డబ్బులు ఇచ్చి ఇట్లా చేస్తున్నారేమో, వాళ్ళ మీద డబ్బులు ఇస్తే గిన కదా ఏదైనా చేస్తుంది.
రెండు కలిపి ఇంకొక నటి కూడా ఈ మధ్యకాలంలో యూట్యూబ్ మీద అన్నిటి మీద కేసు వేసింది.
Poonam Kaur 2 years back Swarna Khadgam serial shoot అప్పటి నుంచే నాకు పరిచయం.
ఓకే,
తను స్వర్ణ ఖడ్గం చేస్తుంది ఈటీవీలో. ఆ రోజు నేను షూటింగ్లో సీరియస్లీ నేను అడిగాను తనకి, మీకు పవన్ కళ్యాణ్ గారికి వస్తున్న ఏవైతే కాంట్రవర్సీలు ఉన్నాయో అది ఎంతవరకు వాస్తవం అంటే, తను ఎంజాయ్ చేస్తుంది వచ్చిన కాంట్రవర్సీలు, అది నిజ వాస్తవం లేదు అక్కడ. తనకు వచ్చిన ఏదైతే కాంట్రవర్సీలు వచ్చాయో ఫేమ్ వచ్చిందనే ఒక ఉద్దేశంతో ఎక్కడో ఉన్న పూనం కౌర్ బయటకు వచ్చింది కాబట్టి, ఏవో 2-3 సినిమాలు వస్తున్నాయి కాబట్టి ఎంజాయ్ చేస్తూ రూమర్స్ని ఎంజాయ్ చేసింది.
రూమర్స్.
అది మాత్రం నాకు పక్కాగా అర్థమైంది అప్పుడు నేను చేసిన స్వర్ణ ఖడ్గం సీరియల్ షూట్ అప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే మీరు చెప్పారో సోషల్ మీడియా మీద కంప్లైంట్ ఇచ్చింది 2 days back అని, ఆ కంప్లైంట్ ఇచ్చేది ఏదో ఎలక్షన్ టైంలో ఇచ్చింటే ఈ పాటికి ఓటింగ్ ఇంకా ఎక్కువ పెరిగేది, ఉన్న ఓటింగ్ కన్నా ఎక్కువ పెరిగేది జనసేనకు.
ఓకే,
ఓకే, ఎలక్షన్ అయిపోయాక 23వ తేదీ తర్వాత కంప్లైంట్ ఇచ్చింటే అదొక లెక్క. ఎలక్షన్కి గెలుపుకి మధ్యలో కంప్లైంట్ ఇచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది పూనం కౌర్ అని మాత్రం.
మొత్తం అంటే ఈ వెనకాల ఎవరు ఉండొచ్చు
ఈమె వెనకాల వైఎస్ఆర్ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఉండొచ్చండి, పొలిటికల్ వాళ్ళే ఉండొచ్చు.
మొత్తం?
లేకపోతే ఈ అమ్మాయి ఫేమ్ కోసమో దేనికోసమో అని చేసిండొచ్చు. నాకు తెలిసిన ప్రకారం టీడీపీ వాళ్ళు రామోజీరావు గారితో మాట్లాడి 3 years budget ఏదైతే స్వర్ణ ఖడ్గం సీరియల్ వచ్చిందో ఆ స్వర్ణ ఖడ్గం సీరియల్కు ఈమెని ఇలా మాట్లాడితే ఇలా చేయొచ్చు, ఇలా స్పందించుకోకుండా ఉండొచ్చు అని సీరియల్ని ఈమెకు అప్పచెప్పారు. హై బడ్జెట్ సీరియల్ది అని అగ్రిమెంట్లో 3 years ఇంత అని ఇలా ఉంటుందని గిన చేయించారు టీడీపీ వాళ్ళు సంథింగ్.
ఓకే, ఓకే, మొత్తం టీడీపీ వాళ్ళ హస్తం ఉందని.
టీడీపీ వాళ్ళ హస్తం ఉంది, రామోజీరావు గారి హస్తం కూడా ఉంది.
ఒకవేళ మరి ఈ మాటలని మీ మీద ఎలాంటి ఒకవేళ జోక్యం తీసుకుంటే
ఎలాంటి అలిగేషన్ చేసినా I'm ready to do.
అంతే, ప్రూఫ్ ఏమన్నా?
ఎందుకంటే నేను వాస్తవం, ప్రూఫ్ అంటే ఏం లేదండి, నేను వాస్తవం చెప్తున్నా.
ఓకే ఓకే.
ఒక చాలా సంవత్సరాల తర్వాత ఇండస్ట్రీకి రూమర్స్ వచ్చిన తర్వాత బయటకు వచ్చి ఒక సీరియల్ ప్రాజెక్ట్ చేస్తుంది అంటే, దాని వచ్చిన తర్వాత కూడా నువ్వు పవన్ కళ్యాణ్ గారి మీద నీకు వచ్చిన రూమర్స్ నువ్వు స్పందించుకోకుండా, అప్పటికే కాకుండా లీక్స్ అంటూ క్రియేట్ చేసి ఎలక్షన్కి ముందు మధ్యలో ఈ కంప్లైంట్ ఇచ్చి సోషల్ మీడియాని ఫేస్బుక్ ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని బ్లేమ్ చేస్తున్నావో ఇది మాత్రం కంపల్సరీ రాంగ్ అని నేను అంటున్నాను.
అయితే చివరగా మరి మీరు పవన్ కళ్యాణ్ గారిని ఎన్నిసార్లు గెలిచారు? అతనికి మిమ్మల్ని గుర్తుపడతారా? మీకు అతనికి మధ్య ఉన్నటువంటి
గుర్తు అవసరం లేదండి. నేను ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు అజ్ఞాతవాసి షూట్ చేసినామో, ఇప్పుడు 100 మంది వీర మహిళలు ఉన్నారండి.
okay ఓకే
ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోవాలా పవన్ కళ్యాణ్ గారు అంటే అవ్వదు.
ఓకే
ఇంక్లూడింగ్ నాగబాబు గారు వాళ్ళైతే నన్ను గుర్తుపడతారు. ఓకే, Pawan Kalyan గారు 6 times 7 times కలిసడం జరిగింది ఈ campaign, ఈ 1 month క్యాంపెయిన్లో.
okay okay ఓకే
ఆయన ప్రతిసారి ప్రతి ఒక్క వాళ్ళని గుర్తుపట్టాలంటే చాలా జిల్లాలో తిరుగుతున్నారు.
ఓకే
మేము టాప్ మోస్ట్ సెలబ్రిటీనో ఇంకేదో అయితే అని అనుకోవచ్చు.
ఓకే
మేము ఎప్పుడు సెలబ్రిటీ, నేను ఇంతవరకు సెలబ్రిటీగా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. నాకు కేవలం నేను జనసేనని గెలిపించడానికి కోసమే నేను రంగంలో దిగాను.
okay.
లాస్ట్ ఇయర్ నుంచి చెప్తున్నా, అదే పోరాటం చేస్తున్నాను. ఇప్పుడు కూడా
మీరు ఆ పార్టీలో సభ్యత్వం ఏమన్నా ఏముంది క్రియాశీలక పాత్ర?
ఉందండి. మెంబర్షిప్ గానే తీసుకున్నాను. ఎక్కువ హార్డ్ వర్క్ చేయలేదు నేను.
ఓకే.
6 months నుంచే హార్డ్ వర్క్ మొదలు పెట్టాను.
అంటే మీరు ఇట్లా జనసేన తరపున మాట్లాడుతందుకు వస్తున్నారు కదా స్టూడియోలకు, మరి ఆ పార్టీ నుంచి మీకు ఎలాంటి?
ఏం రాదండి అభ్యంతరం. ఎందుకంటే నేను ఏదైనా కానీ డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తా, ఫ్రాంక్గా మాట్లాడతా.
ఓకే
అక్కడి నుంచి నేనైతే జనసేనకి నెగిటివ్గా మాట్లాడలేదు కదా, ఏ రోజు జనసేన గురించి నెగిటివ్గా మాట్లాడలేదు.
ఓకే
నేను పలానా వాళ్ళు కూడా అనలేదు. నేను ప్రజారాజ్యం నుంచి ఉన్నాను కాబట్టి, పిఆర్పి పార్టీ నుంచి మా ఫ్యామిలీ అందరూ ఉన్నాం కాబట్టి మాకు ఆ రైట్నెస్ ఉంటుంది.
ఓకే. అయితే మీ యొక్క పాత్ర ముందు ముందు ఎలా ఉండబోతుంది జనసేనలో?
జనసేన గెలిచినా గెలవకపోయినా ఈ 24వ తేదీ తర్వాత నేను కంపల్సరీ మా రాయలసీమలో ఎవరైతే నిలబడ్డారు ఎమ్మెల్యే గారు Madhusudan Gupta and again TC Varun గారు మా అనంతపూర్ జిల్లా 2 ప్లేసెస్లో వాళ్ళతో పాటు నేను జనసేనకు వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాను. అది కాక మున్సిపల్ ఎలక్షన్స్ అండ్ జిల్లా పరిషత్ ఎలక్షన్స్లో కూడా క్యాంపెయిన్కి సిద్ధంగా ఉన్నాను.
మీరు నిలబడే అవకాశం ఏమైనా ఉందా?
నేను యాక్చువల్గా నిలబడాలని అనుకున్నాను మున్సిపల్ కార్పొరేషన్లో.
ఓకే
నాకన్నా ముందటి నుంచి ప్రజారాజ్యం పార్టీలో ఉన్న ఒక లేడీ చాలాసార్లు ప్రజారాజ్యంలో చేసి ఓడిపోయింది. నా వయసు ఇప్పుడు 25 years అండి.
ఓకే
ఇప్పుడు కాకపోతే ఇంకా 5 years అయినా చేసుకోవచ్చు.
ఓకే.
ఆమెకు అరౌండ్ 60 ఉంటుంది, 55 అలా ఉంటుంది. ఆమె నెక్స్ట్ ఎలక్షన్స్ చేయకపోవచ్చు, చేయొచ్చు. ఆమె నిలబడుతుందని కొంచెం రిక్వెస్ట్ చేస్తే తనకు నేను ఇచ్చేసాను.
కొన్ని నియోజకవర్గాల్లో భారీ ఎత్తున ఖర్చు పెట్టడం కూడా జరిగింది. వారిని తట్టుకుంటేందుకు మరి జనసేన వాళ్ళు కూడా ఖర్చు పెట్టారు అక్కడక్కడ అని అంటున్నారు, నిజమేనా?
అంటే అంటే
ఖర్చు ఓట్లు కొనడం కానీ?
లేదు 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 లేదు, ఎవ్వరు ఇంతవరకు స్టిల్ 1 రూపీ కూడా ఇవ్వలేదు. మేము ఇన్ని రోజులు క్యాంపెయిన్ చేసినాం కదా ప్రతి ఒక్క నియోజకవర్గంలో, మాకు ఫుడ్ తప్ప మేమే హోటల్స్ ఖర్చు పెట్టుకున్నాం, మేమే నా సొంత డబ్బుతోనే పెట్టుకొని ఖర్చు తిరిగాను. టికెట్స్ కానీ ఫుడ్ కానీ, సారీ ఫుడ్ వాళ్ళే పెట్టారు, టికెట్స్ కానీ నా పర్సనల్ ఖర్చులు అండ్ అగైన్ హోటల్ ఖర్చులు అని నా సొంత డబ్బుతో పెట్టుకొని నా సొంతగా తిరిగాను.
సెటిలర్స్ తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భారీ ఎత్తున 15 లక్షల మంది ఏమని అక్కడక్కడ ప్రచారం కూడా వినబడింది, పేపర్లో కూడా రాయడం జరిగింది.
ఓకే, ప్రచారము హైదరాబాదే కాదండి, ఆంధ్ర సారీ బెంగళూరు, చెన్నై, మన ఎన్ఆర్ఐస్ ఆ ఫారిన్ నుంచి కూడా చాలామంది 100 సోల్జర్స్ కింద వచ్చి ప్రచారం చేయడం జరిగింది.
వాళ్ళ ఓట్లు
ఇది మాత్రం వాస్తవం. ఖచ్చితంగా వాళ్ళు చాలా thank you చెప్పాలి, చాలా లాంగ్ నుంచి వచ్చి చెప్పారు.
అయితే ఈ సెటిలర్స్ అందరూ కూడా ఓటు వేస్తానికి అక్కడ వచ్చారు కదా, వాళ్ళ ఓట్లు ఎక్కువ ఏ పార్టీకి వేసిన అవకాశం?
జనసేనకే ఉంటుంది.
పక్కాగా అంటే మీకు వచ్చి
వచ్చింది జనసేనకు పని చేయడానికి వచ్చిన వాళ్ళు రాత్రి పగులు ఓటు ఎందుకు వేయరండి?
ఓకే, మొత్తం మీద సీఎం అయ్యే అవకాశం ఉందా?
జనసేనకే వేస్తుంది. సీఎం అయ్యే అవకాశం అయితే ఉంది.
ఖచ్చితంగా. మరి బన్నీవాసు గారు కూడా టికెట్ ఇవ్వడం జరిగింది, కానీ తను పోటీ చేయలేకపోయారు. కారణం ఏమై ఉండొచ్చు?
పాలకొల్లులో ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ పోటీ చేస్తారో గున్నం నాగబాబు గారు, ఇంతకుముందు వైఎస్ఆర్సీపీలో రెండు దశాబ్ద అంటే 2 టైమ్స్ ఎలక్షన్స్లో టికెట్ ఇస్తామని నమ్మించి మోసం చేశారు.
Okay okay
last సిచ్యువేషన్లో ఏదైతే బన్నీవాస్ గారికి రావాల్సిన ఎమ్మెల్యే టికెట్ గున్నం నాగబాబు గారికి ఇవ్వడం ఇదైతే జరిగింది. లేకపోతే ఆయన లేకోకుంటే ఖచ్చితంగా నాకు తెలిసి పాలకొల్లులో 99% బన్నీవాస్ గారు పోటీ చేసేవారేమో. నేను ఇంతకుముందు నాకు తెలిసిన బన్నీవాస్ గారు వచ్చేసేసి only one of the producer of Geetha Arts అనుకున్నాను. జనసేనకి వర్క్ చేయడం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఆయన, నేను చాలా వీడియోస్ చూశాను యూట్యూబ్లో వచ్చిన వీడియోస్. ప్రతి ఒక్క యూట్యూబ్లో చిరంజీవి గారు అభిమానించ, ఇప్పుడు మీరు ఇండస్ట్రీలో జీవిత రాజశేఖర్ గారు, ఆలీ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం ఫేమస్ తెచ్చుకొని పవన్ కళ్యాణ్ గారి పేరు వాడుకొని అదర్ పార్టీస్ జంప్ అవుతున్నారు. ఈయన అలా కాదు, ఫస్ట్ నుంచి మెగా అభిమానులతో ఉండి కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఏదైతే సీరియస్ ఇష్యూ జరిగినప్పుడు వచ్చి ఫిలిం ఛాంబర్ క్రేజ్ అయ్యారు. అగైన్ ఇంకొకటి ప్రీవియస్ వీడియోస్ చూసాను నేను చాలా. నేను ఇంతవరకు ఎప్పుడు అతను ఆ సార్ నేను అతను ఎప్పుడు నేను అబ్జర్వ్ చేయలేదు. చేసింది ఒకే ఒకటి one of the Geetha Arts producer అని.
ఓకే
ఏదైతే జనసేనకు వర్క్ చేశారో ఒక్క బన్నీ అంటే అవుట్ సైడ్ నాగబాబు గారు వాళ్ళు కాకోకుండా Cinema ఇండస్ట్రీ నుంచి కేవలం బన్నీవాస్ గారు మాత్రమే ఈ హార్డ్ వర్క్ చేయడం జరిగింది.
okay
సభలు, ఫార్మేషన్ డే సభ, ప్రీవియస్ ధవళేశ్వరం బ్యారేజ్ ఆయనకి ఇస్తారని ఎక్స్పెక్ట్ చేశాను. లాస్ట్ మూమెంట్లో ఇది జరిగింది. ఇంకా మిగిలింది ఎంపీటీస్ మున్సిపల్ ఎలక్షన్స్ నెక్స్ట్ వచ్చేటివి, బహుశా దాంట్లో అయినా చేస్తే బెటర్గా ఫీల్ అవుతున్నాం.
okay madam, thank you madam, thank you very much. మీ చక్కటి విశ్లేషణ మా V3 న్యూస్కి ఇచ్చినందుకు మా తరపున మీకు ధన్యవాదాలు.
Thank you.
Janasena గెలుస్తుంది, పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు. బన్నీవాసు మరి నిలబడిపోవడం అనేది దాని వెనకాల ఉన్నటువంటి రహస్యం అనేది కూడా మనకు V3 news తరపున సునీత బోయపాటి వారు తెలియజేశారు. చూస్తున్న V3 news, cameraman చిన్నతో మీ సురేష్ దండు.